ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం.
ఇంకానా?
ఈరోజు సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల గ్రామ పంచాయతీ ఎన్నికలలో మరి ప్రతి పల్లెలలో కూడా అవేర్నెస్ కోసం సభలు, సమావేశాలు, చర్చా వేదికలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి మరి ఓటింగ్లో అందరూ కూడా పాల్గొనేంత వరకు, అంటే ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరు నుంచి పండు ముసలమ్మ వరకు కూడా ఓటింగ్లో పాల్గొని ఓటర్లంతా స్పందన వచ్చేలా, ఓటర్లంతా చైతన్యపరిచేలా కృషి చేసినందుకు మనందరికీ కూడా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల మేరకు ఇవాళ మేము అన్ని గ్రామాలలో ప్రచారాలు విస్తృతమైన ప్రచారం చేసి ఓటింగ్ శాతం పెంచేలా కృషి చేశాము. అందులో భాగంగానే ఇలా మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషనరు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా డీజీపీ గారు సమన్వయంతో, ప్రభుత్వ అధికారుల సమన్వయం, పోలీసు అధికారుల సమన్వయంతో ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగినాయి. కాబట్టి వారందరూ కూడా ఓటర్లకు, అందుకు సహకరించిన ఓటర్లందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా నల్గొండలో చూసినట్లయితే దాదాపుగా నల్గొండలో తొంభై శాతం పైగా మరి ఓటింగ్ శాతం నమోదయ్యింది. అందుకు గాను మరి మన డిస్టిక్ కలెక్టర్ అయినటువంటి ఐఏఎస్ ఇలా త్రిపాఠి మేడం గారు సజావుగా, పారదర్శకంగా పాలనలో, ప్రభుత్వ పాలన పారదర్శకంగా సజావుగా ఎన్నికలు జరిగే విధంగా మరి ప్రభుత్వ అధికారులను, ఇటు పోలీసు అధికారులను సమన్వయం చేస్తూ ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో మరి ఓటింగ్ నమోదయ్యేలా ఎక్కడ కూడా రీపోలింగ్ జరగకుండా వారు నిర్వర్తించినారు. కాబట్టిగా వారికి, వారి బృందం, ప్రభుత్వ అధికారులందరికీ, ఎలక్షన్లో పనిచేసిన అధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఐపీఎస్ శరత్చంద్ర పవార్ గారు కూడా ఎలాంటి గడ ఘర్షణ వాతావరణం లేకుండా, గొడవలు జరగకుండా, ఒకటి రెండు మినహాయిస్తే అన్ని చోట్ల కూడా సమస్యాత్మక గ్రామాలలో కూడా వారు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి గొడవలు ఎలాంటి జరగకుండా శాంతియుతమైన శాంతి భద్రతలు కాపాడే విధంగా వారు వారు కూడా వారు పోలీసు అధికారులతో సమన్వయం చేసుకుంటూ మరి వారు కూడా మంచి వాతావరణంలో ఎన్నికలు జరిగేలా కృషి చేసిన వారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది గ్రామ పంచాయతీ ఎన్నికల యొక్క స్పందన, ప్రజల్లో చైతన్యం ఉంది కాబట్టి ఆ చైతన్యమే అంటే పండు ముసలమ్మ కూడా ఓటింగ్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతాలకు వచ్చేసరికి ఓటింగ్ శాతం తగ్గుతుంది. దాంట్లో పట్టణ ప్రాంతంలో ప్రధానంగా విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఉంటారు. కానీ విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులే ఓటింగ్ దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఈ పట్టణ ప్రాంతంలో నిరక్షరాస్యులను చూసైనా మనం మన యొక్క మనసును మార్చుకొని జరగబోయే ఎన్నికలలో సరైన అభ్యర్ అభ్యర్థులు ఎన్నుకునే విధంగా, ఓటింగ్లో పాల్గొనే విధంగా కృషి చేయాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూసినట్టయితే బరిలో ఉన్న అభ్యర్థులు చాలా ప్రలోభాలు, డబ్బు, మద్యం, ఇతరత్రులు ప్రలోభాలు గురి చేసిన ప్రజలు నచ్చిన అభ్యర్థికి, సరైన అభ్యర్థికి, మంచిగా వారికి ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ అభ్యర్థిని ఎన్నుకున్నారు. పార్టీలకు అతీతంగా ఇవి గుర్తులు లేకుండా జరిగిన ఎన్నికలు కాబట్టి అందరూ కూడా ఎవరైతే మనకు మంచిగా గ్రామాభివృద్ధికి తోడ్పడతారో వారినే ఎన్నుకుందామన్న ఉద్దేశంతో అందరూ కూడా కట్ కలిసికట్టుగా ఎన్నుకున్నారు. కాబట్టి ఎన్నిక ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు, అదే ఓటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా సమన్వయంతో ఊరు అభివృద్ధికి కృషి చేయాలి. ఎన్నికల్లో గెలిచిన వారికి కూడా, విజయం సాధించిన వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా ఎవరికి వేయాలో ఓటింగ్ వాళ్ళకే ఓటింగ్ ఓటు వేసి వారు ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నారు. కాబట్టి గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి. కాబట్టి దేశం బాగుంటేనే, గ్రామం బాగుంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి ఓటింగ్లో పాల్గొనేందుకు ఓటర్లు చైతన్యమైన ఓటర్లు ఉన్నారు. కాబట్టి వారిని గుర్తెరిగి బరిలో ఉన్న అభ్యర్థులు మీరు ఖర్చు తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎలాంటి ఖర్చు లేకుండా, అంటే ఇప్పుడు ఖర్చు చేసిన వాళ్ళే మ్యాక్సిమం ఇక్కడ ఓటర్లు అనే వాళ్ళు చైతన్యమైన వారు కాబట్టి ఓటింగ్లో పాల్గొన్నందుకు వారికి ఒకసారి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇక్కడ ఎన్నికల కమిషనర్.
పోరుకొండ ఘనమైన చరిత్ర ఉంది. ఉప్పల మల్సూరు గుడిసెల చచ్చిపోయిందా గుడిసె ఉంది. అన్నా నీకు దండమే, జర కూర్చోవే, నాది అటు ఇటు పోతే చూపులు తప్పు. మన పోరుకొండ నల్లగొండకు ఘనమైన చరిత్ర ఉంది. ఏ పైసలు ఖర్చు పెట్టకుండా పెద్ద మెజారిటీతోటి గెలిచిన చరిత్ర ఉంది. ఉప్పల మల్సూరు ఆయన చచ్చిపోయింది ఆ గుడిసెలో ఉండు. ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యే, ఇరవై సంవత్సరాలు చేసి మళ్ళీ పది సంవత్సరాలు సర్పంచ్ చేశాడు. ఆయన గుమ్మడి నరసయ్య గుడిసెలా పోయి పార్టీ కట్టిస్తే ఇల్లు ఉంది. మన ధర్మభిక్షం ఏ ఇల్లు లేదు, ఎంపీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు. మన భీమిరెడ్డి, మన మల్లు స్వరాజ్యం, మన రావి నారాయణ రెడ్డి గారు, ఈ ఘనమైన చరిత్ర ఉంది. ఇల్లు కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలవలే, ప్రజలలో దూరి గెలిచిండ్రు. మన చట్టం ఏం చెప్తుంది, మన కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, మన దేశాంగం ఏం చెప్తుంది, మన ఇది వీళ్ళందరూ గెలిచే వాళ్ళంతా సేవకులు, జీతగాండ్లు, పాలేరుగాండ్లు, చౌకీదారులు. ప్రధానమంత్రి ఖుద్ చెప్తాడు మై చౌకీదారు. అదే చెప్తుంది మన చట్టం, మన కాన్స్టిట్యూషన్, మన సంవిధానం. మన దేశంలో రాజులు లేరు, మన దేశంలో రాజ్యం అనేది లేదు. మన కాన్స్టిట్యూషన్ ఏడా చెప్పలే, మనకు పాలన అనేది లేదు, పాలకులు లేరు, సేవకులు మాత్రమే ఉన్నారు. పాలన, పాలకులు, రాజులు, యువరాజులు, all all these are in violation of the constitution of our nation. Proud election system proud.
కాబట్టి ఇది ఈ మారాలి. రాబోయే రోజుల్లో మహిళలు, చిన్నపిల్లలు, అమ్మమ్మలు, నాయనమ్మలు లీడ్ తీసుకోవాలి. ఈ దేశంలో మనకు యుగ యుగాల నుంచి కలుపు తీసేది కేవలం మహిళలకు, అమ్మలకు, అక్కలకే ఉంది. పంటలు పండించే దానంలో విధానంలో వాళ్ళు లీడ్ తీసుకోవాలి. రాబోయే రోజుల్లో సత్యభామలై సత్యభామ అవతారాలు ఎత్తి ఈ మొగోళ్ళకు చేతకాని పని మహిళలు లీడ్ తీసుకొని, అమ్మలక్కలు లీడ్ తీసుకొని సరిచేయాలి. ఇవాళ మరీ దక్షిణ భారతదేశంలో తల్లి తెలంగాణలో, ఆంధ్రలో, కర్ణాటకలో విపరీతమైన ఇది ఉంది. కోటి రూపాయలు అరవై లక్షల నుంచి కోటి రూపాయలు సంప పంచనోడు ఓటు కాలే, ఎవడు ఎక్కువ ఇస్తే వానికే ఓట్లు పడ్డాయి, తూకం ఇదైంది. Thank you. మారాలి. నమస్తే.
నేను మొన్న నవంబర్ ముప్పైన ప్రభుత్వ జూనియర్ కళాశాల నల్లగొండ నుంచి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యాను. నేటి ఎలక్షన్స్ని మనం కనుక పరిశీలిస్తే కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాలకు ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. నిన్నటి వరకు మనం చూసిన అన్ని ఫలితాలు, ప్రకటనలు, అన్ని వ్యూస్, రివ్యూస్ కూడా స్థానిక ప్రభుత్వాల ఎలక్షన్స్ చూసాం మనం. స్థానిక ప్రభుత్వాల్లో మనము మన ప్రతినిధులని మనం ఎన్నుకుంటాము, మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుంటాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వచ్చినప్పుడు ఎమ్మెల్యేల కోసం, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వచ్చినప్పుడు ఎంపీల కోసం మనము విస్తృతమైన అవగాహన సదస్సులు పెట్టుకొని ఓటు హక్కును వినియోగించుకుంటాం. ఓటు హక్కు అనేది భారతదేశంలో గొప్ప వజ్రాయుధం లాంటిది. ప్రభుత్వాన్ని మార్చాలన్నా, ప్రభుత్వాన్ని గద్దె దించాలన్నా ఓటు హక్కు చాలా పరమ పవిత్రమైన సాధనం ఓటర్ మహాశయుల చేతుల్లో ఉంది. ఇలాంటి పవిత్రమైన ఓటుని మనము ఏ వ్యక్తికి వేయాలి, ఏ వ్యక్తి అయితే మన గ్రామాన్ని అభివృద్ధి చేయగలడు, ఏ వ్యక్తి అయితే పట్టణాన్ని అభివృద్ధి చేయగలడు, ఏ వ్యక్తి అయితే ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడగలడు అనే వ్యక్తులకు మాత్రమే ఆచితూచి ఓటు వేయవలసిన అవసరం ఉన్నది. నేటి కాలంలో మనం అనేక రకాలుగా చూస్తూ ఉన్నాము. మద్యము, అలాగే డబ్బు ప్రవాహాలుగా పారి ఏరులై పారుతం పారుతున్న సమయాల్లో మాత్రమే ఓటింగ్ సరళి మనం ప్రభావితం చేస్తున్నాయి. ఇలా కాకుండా ఓటింగ్ సరళిని ప్రభావితం చేయాలి అని అంటే మన ఆత్మ ప్రమోదం, మనం ఏ వ్యక్తికి ఓటేయాలి, మన ఓటు హక్కు తప్పనిసరిగా ఒక లక్ష మంది ఓటర్లు అక్కడ నమోదై ఉన్నారంటే కనీసం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఓట్లు వేసుకునే విధంగా ఓటింగ్ సరళి ఉండాలి. పూర్తి విద్యాధికులు.
మన విషయానికి వస్తే ఈసారి అందరం కూడా పల్లెల వైపు చూస్తున్నాం. ఎందుకు అంటే అక్షరాస్యత అనే విషయాన్ని పక్కన పెట్టి ఈ అంటే ఏ ప్రలోభాలకు లొంగకుండా ఒక గొప్ప ఆశయంతో, ఒక గొప్ప అవేర్నెస్ తోటి గ్రామీణ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ మమేకమై వాళ్ళ లీడర్ని ఎన్నుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా అదొక ఉద్యమంలాగా పల్లెల వైపు కదిలి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకు అంటే చాలామంది మనము ఎలక్షన్స్ వచ్చినప్పుడు పట్టణ ప్రాంతాల్లో ఓటు వేయడానికి వెళ్ళడానికి చాలామంది వెనకాడుతుంటారు.
మనం ఓటేస్తున్నాము అంటే స్వపరిపాలనలో, సుపరిపాలనలో మనము ఒక భాగస్వామ్యమైనట్టే. ఓటుని సద్వినియోగం చేసుకోకుండా ప్రశ్నించే హక్కును మనం కోల్పోతాం. చాలామంది మార్పు మార్పు అని ఉపన్యాసాలు ఇస్తుంటారు. ప్రతిసారి ఏదైనా సమస్య రాగానే వేలుని ఎదుటి వాళ్ళ వైపు చూపిస్తుంటారు, ఏం చేశారు, ఏం చేస్తున్నారు అని. కానీ మార్పు అనేది ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళలో కాదు, ముందు మనలో మార్పు స్టార్ట్ కావాలి. మనం ఏం చేస్తున్నాము, మన హక్కుల్ని సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా, మనము అవేర్నెస్తో ఉండి మనము సద్వినియోగం చేసుకుంటూ మనకంటే చిన్నవాళ్ళైనా మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మన ఎవరైనా సరే వాళ్ళకి అవేర్నెస్ కలగజేస్తూ ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఎలాంటి ప్రలోభాలకు చెందకుండా పట్టణ ప్రాంతాలు విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని సరైనటువంటి పర్సన్ ఎన్నిక చేసుకుంటే మనము కూడా ప్రజాస్వామ్యంలో భాగం మాత్రమే కాదు, మంచి పరిపాలనలో కూడా భాగస్వాములమైన వాళ్ళం అవుతాము. Thank you very much.
Urdu में बोलो।
Sir చాలా సొగసైన ఉర్దూ మాట్లాడారు.
ठीक है सर।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं doctor A Khan, minority employees honorary president Nalgonda and All India Unani Tibbi Congress state president. गुज़िश्ता जुमेरात को ग्राम पंचायत इलेक्शंस इलेक्शन कमीशन के उस पे ऑर्डर्स पे हुए हैं। इसमें जो है सो इस मर्तबा वोटर्स की जो पोलिंग हुई है सबसे गुज़िश्ता से भी जो है सो आपके बेहतरीन हुई है। नलगोंडा डिस्ट्रिक्ट में जो है सो नाइन्टी पॉइंट फाइव थ्री मैं समझता हूँ, ninety point five three polling हुई है। फोर्टीन मंडल्स में थ्री एटीन ग्राम पंचायत में इलेक्शन मुनक़िद हुए हैं और ये फोर्टीन मंडल्स में registered voters four lakh fifty one thousand seven voters हैं। उसमें जो पोलिंग हुई है four lakh eight thousand three sixteen, ये मेजॉरिटी है गुज़िश्ता से अब के जो पोलिंग हुई है। अवाम जो गांव में रहते हुए, मंडलों में रहते हुए, जहाँ पे उनका रजिस्टर्ड नाम वोट वोट वोटिंग लिस्ट में है, जो बहुत सारे लोग हैदराबाद में अतराफ़ के डिस्ट्रिक्टों में अपने अपने कारोबार में रहते हुए भी जो है सो अपने वतन को आकर, अपने मुकाम पर आकर उन्होंने जो है सो वोट कैस्ट किया है और जिन्हें जिन्हें भी उन्होंने सेलेक्ट किया है, मैं तमाम को जो है सो सरपंच, सुपर सरपंच जो भी है उनको जो है सो मैं मुबारकबाद देता हूँ। और ये चीज़ ऑब्ज़र्व करने में आई है कि जो है सो यूथ ख़ास तौर पे एटीन इयर्स के बाद वोट देने का हक होता है, लेकिन ये एटीन इयर्स के बाद के जो वोटर्स हैं वो लोग वोट कैश करने बहुत कम आ रहे हैं। और यहाँ पर अभी हमारे केशव साहब ने बताया कि एजुकेशनलिस्ट है और जो है सो दूसरे लोग भी है, एजुकेटेड लोग हैं, वो लोग भी जो है सो वोट कैश करने आना चाहिए। अगरचे इस मर्तबा नहीं आए तो आइंदा नेक्स्ट जेड पी इलेक्शंस वगैरह होने वाले हैं, उसमें भी जो ज़्यादा से ज़्यादा कैश करना है। मैं तमाम ये ख़ास तौर पे हमारे डिस्ट्रिक्ट कलेक्टर मोहतरमा ईला त्रिपाठी मैडम की निगरानी में और रेवेन्यू डिपार्टमेंट है, एजुकेशन डिपार्टमेंट है और ख़ास तौर पर आ, पुलिस डिपार्टमेंट है हमारे एस पी साहब हैं, उनकी निगरानी में जैसे कहीं भी जैसे किसी किस्म का जो है सो गड़बड़ वगैरह कहीं भी नहीं हुई। अच्छे अमनी अंदाज़ में जो है सो इलेक्शन कंडक्ट हुआ है। मैं तमाम ऑफिसरों को मुबारकबाद देता हूँ और तमाम वोटर्स को भी मुबारकबाद देता हूँ जिन्होंने अपने अपने कैंडिडेट्स को सेलेक्ट किया है। अस्सलाम वालेकुम।